పద్మావతి దర్శనంలో యోహాను ప్రభువుని చూస్తున్నాడు. నేనే చూడగా అగ్ని జ్వాల నేత్ర వాళ్ళ ప్రభువును చూడగా సూర్యుని కన్నా మహా తేజస్సున్నట్టు కోటీశ్వర ప్రకాశమైన దేవుని చూడగా సూర్య 16 రాస్తున్నాను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుతున్న సూర్యుని వలె ఉండాను, సూర్యుని వలె ఉండాను. ఆయన ముఖం మహాప్రకాశంతో తేజస్తో ఉన్న సూర్యునిలా ఉన్నాను. ఆ దర్శనం కళ్ళు అగ్ని ద్వారా ఉన్నాయి. ఆ దర్శనం చూసి యోహాను చచ్చిన పడిపోయా, భయపడకమని అభయవాక్యిస్తున్నా. అంతే యోహాను ఆ ముఖాన్ని చూచి చచ్చిన వాని వలె పడిపోయారు. తిరుమల ఆయన నిజ స్వరూపాన్ని చూసినప్పుడు యోహాను అలా అయింది. కోటీశ్వరి ప్రకాశం దేవుని మనం చూడలేము. మరి మోషే తన ప్రభాని ముఖం చూడాలన్నప్పుడు నా ముఖం ఏనాడు బ్రతకనని నిర్గమకాండము 33వ అధ్యాయం 8వ అధ్యాయం రాయబడింది. మోషే దేవుడు చెప్తారు, నా ముఖం ఏనాడు బ్రతకరాడు. ఆ నిజ స్వరూపం చూసి ఎవరు బ్రతకలేరు. అందుకే మొదటి తిమోతి రాసిన పత్రిక 6:15లో ఆయన సమీపించిన మహా తేజస్సున్నవాడు అంటున్నా. ఎవరన్నా చూడని నేరుడు అంటే వాక్యం రాబడి. కాబట్టి సమీపించిన మహా తేజస్సు అంటే ఒక సూర్యుని మన మంచి ఎండజామున మన మానవత్వాన్ని చూడలేము. అయితే అలాంటప్పుడు కోటి ప్రకాశం దేవుని మనం చూడగలమా? చూడలేము. అందుకు అర్థం దేవుడు మరి ఆ దర్శనం చూసి అలాగే పడిపోయా, చచ్చిన వాడిని పడిపోయా. అవుతారా? అనేకులు గొప్ప భక్తులే పడిపోయారు, ధాన్యాలు కూడా పడిపోయారు. ధాన్యాలను 15:9 వచ్చంలో గాఢ నిద్ర పొంది అంటున్నా. ధాన్యాన్ని గాఢ నిద్ర వచ్చేసి మా తర్వాత యెహెజ్కేలు అయితే ఆ ప్రభావ దర్శనం చూసి సాగిన పడ్డారు. అదే కింద పడిపోయాను కిందేసి. నువ్వు రెండో అధ్యాయంలో నువ్వు చక్కగా నిలువు అంటున్నావు. పడిపోయినప్పుడు వంకర పడిపోయాడేమో. వేసుకుని నువ్వు చక్కగా నిలువుము అని అంటున్నా. అంటున్నా. దాని అర్థం ఏంటంటే దేవుని నుండి వంకరతనం ఉండని అర్థం, వంకరతనం ఉండకూడదు అర్థం. సంఖ్యాకాండంలో అంటున్నాడు. మరి 23:21లో సంఖ్యాకారం ఇస్రాయేల్ దోషం కనుగొన్నారు. యాకోబు ఏ దోషం కనుగొని ఇశ్రాయేలు వంకరతనం లేదంటున్నా. తన మనిషి వంకరతనం ఉండవు, పాపం చేస్తుండేవాడు అని అర్థం. అందువల్లనే ఆయన యోహాను తెచ్చిన వాడిని పడిపోయారు, అనేక భక్తులు పడిపోతున్నారు. అయితే సంఘం పడిపోకూడదనే ఎఫెసీ 5:30-27 ప్రకారంగా మనం చూసినప్పుడు సంఘాన్ని ఆయన వాక్యం ఉదయం తన ఇద్దరు నిలబెట్టుకోవాలని అంటే వాక్యం నిలబెట్టుకొని వాక్యం ఉదయ స్థానం చేసి సంఘాన్ని పవిత్రపరచ. మనం పడిపో వధువు సంఘం పడిపోకూడదు. అందుకే చెప్తారా లూకా సువార్తను మీకు చూసినప్పుడు ఆయన నిలబెట్టుకోవాలని వాక్యం ఉదయ స్థానం చేత మనల్ని కడిగి పవిత్రపరుస్తున్నారు. అందుకే ఈరోజు లూకా సువార్త 21వ అధ్యాయంలో అంటున్నాడు, మీరు గమనించండి. 21:36లో ఇట్లా అంటున్నా, కాబట్టి మీరు జరగబోయే బిడ్డ తప్పించుకొని మనుష్య ఎదుట నిలవబడ శక్తివంతులగినట్టు, శక్తిగా వారగినట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువ ఉండండి. ఆయన ఏదో నిలబడే శక్తి కావాలి, ఆత్మశక్తి కావాలి, ఆత్మ బలం కావాలి. అందువల్ల చాలా మంది పడిపోతున్నారు. అయితే సంఘం వధువు సంఘం ఆయన ఎదుట పడిపోకూడదని ఎఫెసీ 5:27 వాక్యం ఉదక స్థానం చేత కడిగి పవిత్రపరుస్తున్నారు. ఆయన ఎదుట నిలబెట్టుకున్న వాళ్ళని అంటే వాక్యంలో తద్వారా మనం మనకంటే ముందుకు పోయిన ఎంతోమంది మనకంటే ముందుకు పరలోక చేరినట్టు వారు మనం లేకుండా పరిపూర్ణ కాలేరు. సంఘం వరకు ఇప్పుడు సంఘం మరి వాక్య ఉదయ స్థానంలో ఉన్నాను, సిద్ధపరుస్తున్నారు, పరిశుద్ధాత్మ సంఘాన్ని సిద్ధపరుస్తున్నారు. ఇంతకుముందు వెళ్ళినటువంటి వారంతా కూడా వారు మనకంటే ముందుగా చేరినప్పుడు కూడా మనం లేకుండా పరిపూర్ణ కాలేరు. వివాహం జరిగేటప్పుడు పెళ్లి కుమార్తె లేకుండా ఆ పెళ్లి మందిరానికి కళ ఉండదు. పెళ్లి కుమారుని కూర్చోవచ్చు ముందుగా, పెళ్లి బ్యూటీ పార్లర్ ఆలస్యం వస్తుంది, అందరూ కాల్చాల్సిందే. ఇప్పుడు ఒక సంఘం అనే పెళ్లి కుమార్తె అలంకరణలో ఉన్నది, పరిశుద్ధాత్మ అలంకరిస్తున్న అనేక కృపావరం చేత, అనేక స్థానాల చేత. మరి అప్పుడు మనం వెళ్ళేంత వరకు వాళ్ళు సంపూర్ణ కారంట. ముందుకు మనకంటే ముందుకు పోయిన ఎంతోమంది ప్రవక్తలైపోయి భక్తులైపోయి మనకంటే ముందుగా పోయిన అందరూ కూడా వారు మనకంటే మరి ఆ గొప్ప అదే మనం లేకుండా వారు పరిపూర్ణత కలగదంట. అందుకే హెబ్రీ 11 అధ్యాయం 31 నుంచి అంటున్నాడు, వీరందరూ అనగా మనకంటే ముందుగా చేరిన మంది గొప్ప వారంతా కూడా, ప్రవక్తలందరూ కూడా వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైన మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము, ఇలా మనం లేకుండా సంపూర్ణ కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచను. ఇంకా కానీ వాగ్దానం మనం అనుభవం ఇంకా అని వాక్యం రాబోయే కాబట్టి అంటారా, మనం లేకుండా సంపూర్ణ కాలే. అందున మనం ఎంత గొప్ప ఆధిక్యం దేవుడు కలగజేశాడు. మనమంత వాక్యం ద్వారా రాకడ సిద్ధపడి ప్రభుతో ఆ రీత్యా వారు స్వాస్థ్యం అనుభవించారు. ఆత్మదాన్ని సాయం చేసి సిద్ధపడుతున్నారు. ఆమె ప్రార్థిస్తున్నాను. ప్రభా దాయమడ ఇంతవరకు మాట్లాడిన అద్భుత ఆశ్చర్యతగా మాతో మాట్లాడే స్తోత్రంలో విన్న ప్రత్యేకం దీవించండి, ప్రత్యేకం ఆశించేవారు. మరి వాక్యం త్వరగా పనిపుజి సంపూర్ణ జీవులు కుమ్మరించి యేసు ప్రభు ద్వారా పెడుకొంటున్నాము తండ్రి, ఆమె. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును చేరి మనందరికీ మన మన ప్రభు పర్యంతం సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్.